ఎగ్గి లోపు సిగరెట్ రావాలి ఇన్సల్ట్ ఇప్పుడు రౌడీలు ఏం చేస్తారో తెలియదే రండి ఏంట్రా వచ్చిపోయిన సరికి అంతా పెట్టుకుని ఎగతెలు చేస్తున్నావు మోడ కూడా క్యాషియర్ వచ్చాడ్రా మొత్తం డబ్బు చేస్తా చెప్పరా మావా సిగరెట్ తడితే లేదంటున్నాడు కొట్టాడు మామ ఏరియాలో ఎంత గిరా డబ్బులెట్నా ఇప్పుడు నాన్న డబ్బాకి సిల్లేదా నువ్వు కేడిరా లేడీస్ ఏంట్రా నెట్టి పారేస్తున్నా నువ్వు నేను ఇలాగే ఫ్రెండ్షిప్ చేసావా చూడరాజే ఉండాలి మాటల బాధ్యతగా పెద్దగా మాట్లాడుతున్నావు అందుకని డ్రెస్ కూడా పెద్దగా వేసుకోవాలా నా ఫ్రెండ్స్ అందరూ ఎగుతాం చేస్తున్నారు కొంచెం యూత్ఫుల్ గా డ్రెస్ చేసుకో బాగుంది హలో రే అశోక్ ఎక్కడ ఉన్నరా నా మొఖానికి ఒక నలుగు పెట్టాడు నువ్వు వెంటనే బయలుదేర్రా అవునరా నువ్వు వెంటనే బయలుదేర్రా ఇక్కడేరా నాయర్కోట్లో తొందరగా రా మీ అన్న నేను నరుకుతా మేము మనుషులనే రా ఎవరి దగ్గర వాడుతా నవరా దౌడిగేది బాగా నవ్వు ఇదే నీకు ఆకర నవ్వు ఈ రోజు సాయంకాలంలో పీస్ ఫీజ్ చేస్తా ఎవరినో ఇప్పుడు చూపిస్తానరాకరా ఏంట్రా కొట్టిదిగో ఇక్కడ ఉంది బండి ఎక్కడా నిన్న నువ్వు అనుకుని మీ అన్నయ్య పాకెట్లో చెయ్యట్టా అందుకేం చేశాడో తెలుసా ఇదిగో ఇక్కడ తల పగల కొట్టాడు రైట్ గా అన్నం ఎత్తి చేసినట్టుగా వచ్చారు చెప్పు అనుకో మీ అన్నని పెద్ద కొట్టేవాళ్ళు ఈ మొహం ఇదే మొహం ఈ ఒక్క కారణం చేత నిన్న మీ అన్న ఎస్కేప్ అయ్యాడు లేదనుకో ఈ పాటికి వాడు ఎముకులు ఏరేసేవాడి రేయ్ మీ అన్నయ్య నన్ను ఎవరు అనుకుంటున్నాడు రా నేను నీకు ఫ్రెండ్ మీ అన్నయ్యకి ఫ్రెండ్ కాదు వాడిని ఫోన్ చేసి మీ అన్నయ్య రమ్మని రే తాళం ఎవరా వాడిని కొట్టంలేరా లేరా ఊరికే తచ్చిచ్చి పంపిస్తా రమ్మని చెప్పు రేయ్ తాళం విభు రేయ్ రేయ్ హలో ఏం లేదు వచ్చేదాల్లో ఒక కుక్క అడ్డంగా వచ్చింది నాకేం కాల ఆ కుక్కకే నోరు ముక్కు చెవుల్లో రక్తం కారుతోంది మనల్ని అంటున్నాడా మళ్ళీ ఎక్కించి మొత్తం ముగించేద్దామా లేకపోతే వదిలేద్దామా అని ఈ సీన్ అంతా మన దగ్గర వద్దే వద్దురా మీ అన్నయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పు అయితే నువ్వు రావడానికి లేట్ అవుతుందా వచ్చేస్తాను నువ్వు ఒక్కడే వెయిట్ చేయి రే మీ అన్న ఎవరు మెచ్చి చేశాడు మామా ఒంటి మెచ్చిన గీట్ లేకుండా ఉన్నా నెత్తిని గిఫ్ట్ ప్యాక్ చేసాడు ఏంట్రా మీ అన్న ఏంటి వాడు పెద్ద పోటు కదా ఇంకో చూడు ఇప్పుడు వాడు రావాలి నీకు ఇచ్చిన టైం దాటిపోయింది మామా సరే నువ్వు పెట్టే నేను మళ్ళీ చేస్తాను మీ అన్నయ్యను వచ్చి నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడగమని చెప్పు పోతే పోనే వదిలేస్తా నువ్వెందుకు వస్తావా ఫోన్ చేసి మే నేను రమ్మను నువ్వు ఉండగానే వస్తే దెబ్బలు నన్ను వాడు అనుకుంటే నా దగ్గర మాట్లాడుతూ అప్పుడు నైట్ వచ్చి యాక్షన్ చేసిన అదే అన్న ఇప్పుడు వచ్చి యాక్షన్ చేశాడా అప్పుడు ఇదే డబుల్ యాక్షణ రీతి ఏ తప్పు చేయలేదు నేను కూడా అంతే స్వామి హైదరా ఏం కావాలో చెప్పు పనుడేమండి ఆవిడేం చెప్పారో అవి రెండు కూకితే సైట్కి రమ్మంటుంది వాయిస్ లాగే బ్లాక్ అవుతున్నారా అన్నయ్య నీ గురించి నాకు మొత్తం చెప్పాడు నా శివ గురించి నాకు బాగా తెలుసు తన దగ్గర ఒక స్పెషల్ వాసన వస్తుంది అది నీ దగ్గర లేదు నాకు ఫస్ట్ నుంచి డౌట్ వచ్చింది నువ్వే కదా అన్నో యూత్ఫుల్ గా డ్రెస్ చేసుకున్నామని నిన్ను సంతోష పెడతామని సెంటర్ ది కొట్టుకొస్తే ఇలా సెంటర్ చూస్తాను ఏంటే అయ్యో శివ ఐ సో సారీ సారీ నాన్న హ్ ఏంటి బాబు హ్మ్ హ్మ్ ఏంటి నువ్వు పోయా ఓ వెంకటాచలం నన్నేనా బాబు పిలిచావు ఏంట విషయం ఏమయ్యా పెద్ద మనిషిలా బాధ్యతగా ఏమైనా పని చేస్తున్నావు నువ్వు చెల్లి పెళ్లికి అన్ని విషయాలు మాట్లాడి వెళ్ళాడుగా అవును అయితే ఇప్పుడు ఏంటి ఆ తర్వాత ఏం చేద్దాం నేమైనా ఏర్పాటు చేసావు నువ్వు ఊరికే బుద్ధ అవతారంలో తిరుగుతున్నా అంతా పెళ్లి పనులే చేస్తూ ఉన్నా ఏం చేస్తున్నావు సరే డబ్బుకి ఏమైనా ఏర్పాటు చేసావా వాళ్ళే ఏమి అక్కర్లేదని చెప్పారు కదా కట్నం వద్దు నువ్వేగా చెప్పావు ఏంటి నేను ఇవ్వద్దని చెప్పానా ఇవ్వు ఇవ్వు అని టార్చర్ పెట్టొద్దని వాళ్ళకి చెప్పాను మన సార్ ఇవ్వాలి చెల్లెలకి కావాల్సిన ఇచ్చి పెళ్లి గ్రాండ్ గా జరిపించాలి అవును కర్ణుడు అనేది ఎందుకు పెడతారు మన అమ్మాయి ఇంటికి వెళ్ళేటప్పుడు చోటు కొత్తగా ఉంటుంది మనుషులు కొత్తగా ఉంటారు పరిస్థితులు కొత్తగా ఉంటాయి అన్ని కొత్త కొత్తగా ఉంటాయి అది తీసుకుంటే ఆడబిడ్డ ఏమి ఉంటుందో అది తీసుకుంటే అత్త ఏమంటుందో ఉంటుందో అని భయపడుతుంది ఆ ఇచ్చేది మనం వస్తువు అయింది అనుకో ధైర్యంగా తీసుకుని వాడుకుంటుంది తనకు సంతోషంగా ఉంటుంది సౌకర్యంగా ఉంటుంది అందుకే పుట్టింటి వాళ్ళు ఆడపిల్లికి సారి ఇచ్చి పంపించేది అది ఇవ్వొద్దని ఎవ్వడు అనడు నేను చెప్పేది కరెక్టా ఏంట్రా వీడు కొత్త కొత్తగా ఏవేవో చెప్తున్నాడు ఏ ప్లాన్ లో ఉన్నాడో తెలియట్లేదా చెల్లెలు పెళ్లి యమా గ్రాండ్ గా జరిపిద్దాం అంతెందుకు వాళ్ళు అడిగిన కార్ కూడా కొనిచ్చేద్దాం అవును ఇడు పెద్ద టాటా కంపెనీ ఓనర్ ఎక్కడి నా బంగారం చెల్లెలంటే ఎంత ప్రేమ అదే సరే అవన్నీ కొనాలంటే మన దగ్గర అంత డబ్బు లేదు కదా దానికి నువ్వెందుకు దిగులు పడతావు అదే మెట్టుకుళ్ళ వాడి పేరు మీద ఒక ఇల్లు ఉంది కదా నమ్మేద్దాం ఆ వచ్చే డబ్బుతో బాను కావాల్సినవన్నీ ఎక్కువనిచ్చేద్దాం జరా చివరికి పెట్టాడా ఆ ఇల్లు వాడికని నీకని ఓ మాట అనుకున్నావు అదేలా అమ్ముతాం వాడికి చివరికి నాకేం స్పాట్ వాడిని ఎందుకు చూస్తున్నావు వాడే అన్నాడుగా ఇక పెళ్ళొద్దు జీవితమే లేదు అని ఇంకా ఇల్లు ఇప్పుడు అన్నాడు రాసైడ్ చేస్తున్నాడు వాడేదో పిచ్చిగా వాగుతున్నాడు అనుకుంటే మనం అలాగే వదిలేస్తావా అయితే రండి వాడిని అడుగుదాం ఎరా అనయా

నా ఇంటికి అసలు పెట్టావు కదో ఇలాగే వదిలేస్తే నా చేతికి చెప్పిచ్చి నడి రోడ్డు నిలబెట్టేలా ఉన్నాడు సంతోషం పోయింది ఆస్తి పోయింది రేయ్ నువ్వు చేసేది మంచి కాదురా నేనెప్పుడు ఇలాగే ఉండను నేను చాలా చెడ్డోడ్ని చాలా చెడ్డోడ్ని ఇంకా ఫిగర్లను కరెక్ట్ చేసుకునే విషయంలో ఎవరిని నమ్మకూడదు మనకు మనమే గెటప్ చేసుకుని కరెక్ట్ హాయ్ హాయ్ బుజ్జి ఇది మీకు ఇమ్మని చెప్పాడు బుజ్జి బాబు ఓ ఆడ మనసు ఇంకో ఆడ మనసుకే తెలుస్తుందని చెప్తారు అందుకని మీ మనసులో ఏముందో మీరే చదివి చెప్తే నేను అతనితో చెప్తాను బుజ్జి బాబు యాక్చువల్గా చాలా మంచివాడు తెలుసా అలాగా ఏ అలాగా అని అడిగారు ఒకసారి నా కంటిన్యూ గా అప్పుడు అతను నన్ను రేప్ చేసాడా అన్న భయంతో ఎక్కిళ్ళు ఆగిపోయాయి అంత మంచివాడా ఏ అతను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు ఇప్పుడు నేను అతన్ని చూడొచ్చా షూర్ ఇప్పుడే పది నిమిషాల్లో రమ్మంట వెంటనే వర్క్అవుట్ అయింది ఎక్కడికి వెళ్ళొద్దు ఇక్కడే ఉండండి రమ్మని చెప్తా గెటప్ మార్చి వచ్చేది అయ్యో వీడా వీడెందుకు ఇక్కడికి వచ్చాడు అయ్యో వీడన్నా లేక తమ్ముడా మనం ఈ లేడీ గెటప్ చేసుకుని కనిపెట్టుంటాడా అయ్యయ్యో ఇదొకటి ఊరికే జారిపోతుంది ఏంటి వీడు నడిస్తే నడుస్తున్నాడు ఆగితే ఆగుతున్నాడు అయ్యో ఏం చెబుతాడో తెలియట్లేదే అనవసరంగా అమ్మాయిని బస్టాండ్ లో వెయిట్ చేయమని చెప్పారు అయ్యో అయ్యో బ్రైండ్ వచ్చేసాడు తమ్ముడైతే పై పైన్ కొడతాడు అన్నైతే ఎగిరెగిరి తంతాడు వలేస్తే దేనికే వేయాలి ఆహాయ్ బుద్దుంది రానీకో ఏ నువ్వు జుబోసి ఇస్తాం లేదు ముజ్జి నేరా వలేస్తే నాకే వెయ్యాలా రా వచ్చి వెయ్యిరా రా రా ఆడవేషం వేసుకుని కూడా లవ్ చేస్తూనే ఉండట్లేదు కదరా చూసినప్పుడు ఫిగర్ సూపర్ గా ఉంది అనుకున్నాను ముందుకొచ్చి చూస్తే నీ వెంట ఎంతమంది అమ్మాయిలు పడ్డారు కానీ ఇప్పుడు మాగాడ ఆడవేషం చేస్తే వెర్రిగా వెంట పడుతున్నావు ఇలాగే వెంట పడుతూ ఉండు ఏదో రోజు పిచ్చి ముదిరి రోడ్డును ఏంటి వీడు మని తల పట్టుకుంటున్నాడు నేను లవ్ చేసిన అమ్మాయిలకి వలేసి కలేసుకుంటాడు అనుకుంటే చివరికి నందే తెలియసుకుంటున్నాడు వెరీ బ్యాడ్ ఇంక ఊళ్ళో ఉండకూడదు వేరే ఊరికెళ్ళి సెటిల్ అవ్వడం మేము

చూసి చూసి నేనే నిన్ను నువ్వు నన్ను చూసే పారిపోతున్నావు మర్యాదగా చెప్పు ఏమండే చేపలు రేటు ఎక్కువగా చెప్పారు నేను వెళ్ళిపోతున్నా ఇలా చూడు ఇంతకు ముందు నేను ఎక్కడైనా చూసానా లేకపోతే నీకు నాకు మధ్య ఏమైనా గొడవ నన్ను చూసి ఎవరన్నావు నువ్వు మీరు నన్ను చూడలేదండి నేను మిమ్మల్ని బాగా చూశాను ఆ రోజు డ్యూటీ ముగించుకొని మేడ పైన నా రూమ్ లో డ్రెస్ మార్చుకుంటుంటే ఏవో మాటలు వినిపించినాయి మామూలుగా అయినా మాట్లా కదా అనుకుంటే శబ్దం పెరిగిపోతా ఉంది మీటింగ్ లో చూస్తే మీరు అమ్మాయితో పోరా ఉన్నారు నువ్వు తెలియదని ఎలా చెప్తాను నటి చూద్దా నువ్వెవరకు తలిసిపోయింది కాలానికి దగ్గుట మాట మారుస్తావు అవసరమైతే మనిషినే మార్స్తా అయ్యో నేను తప్పక చేసుకున్నా రేపు నేను కమిషనర్ ఆఫీస్ కి వెళ్తున్నా ఒకే ఒక కంప్లైంట్ బదుకుంటాకల నాకు జైలే అయ్యో గాయ్ పోలిస్ నే ఉద్ద నేను పెళ్లి చేస్త ప్లీజ్ నా మాట విను ఎంత మంది అమ్మాల దగ్గర నువ్వు ఇలాగే మార్చంటావు అమ్మా నాన్న లేని అమ్మాయిని ఈజీగా మోసం చేద్దామని చూస్తున్నావా గాయ్ గాయ్ చెప్పేది విను నుడికే లేదు అడుకోకు అన్ని నా దగ్గర ఉన్నాయి ప్లీజ్ ప్లీజ్ ఏ ఏ ఏ నేను నిన్ను నా కాళ్ళు పట్టుకొని బది మాలుకున్నా నేను నిన్ను విడిచిపెడను పోలీసు చెప్పలేదు ఏంటండి మీరు పోలీసులకు చెప్పలేదు సంతోషపడకుండా నన్ను పట్టుకుంది భలేవారండి మీరు ఏం లేదు పోలీసులు ఎంక్వైరీ చేస్తుంటారు నువ్వు పోలీసులకి ఏమైనా చెప్పేమో అని అడుగుతుంది వాళ్ళు అడిగారండి నేనేం చెప్పలేదు నేను చూశానని చెప్తే పోలీస్ స్టేషన్ చుట్టూ నన్ను తిప్పుకొని నన్ను ఇబ్బంది పెడతారు నిజం చెప్పు చెప్పును చితక నిజం చెప్పానని మీ వాళ్ళకి తెలిస్తే నన్ను కిడ్నాప్ చేసి ప్రాణాలు తీస్తారు ఇదంతా నాకు అవసరమా మేమేదో బతుకు తిరుగుకోసం ఊరు వచ్చామంటే అసలే డబ్బు ఇబ్బందుల్లో ఉన్నాము ఈ సమయంలో ఇది చెప్పబోయే చిక్కుల్లో పడితే నా కుటుంబాన్ని ఎవరు కాపాడతారు ఇదంతా నాకు అవసరమా పోండి సార్ ఎవయ్యా ఇటు రావయ్యా ఎందుకంటే రావయ్యా తీసుకెళ్ళి నవయ్యా అవును నువ్వు అక్కడే పని చేస్తున్నావా ఆ అమ్మాయి చచ్చిపోయిన దగ్గర నుంచి అడికి డ్యూటీకే పోవటలేదండి మరి ఇప్పుడెక్కడ పని చేస్తాను ఇప్పుడు అసరా థియేటర్ అండి నా డ్యూటీ సరా థియేటర్ ఇవాళ పనికి సాయంత్రం పైనగో తీసుకెళ్ళు వెళ్ళి వండుకొని తిను రే ఆయన అడిగింది చాపలేవరా అలాగే ఉండు ఇవి ఖర్చు కొంచెం ఎందుకంటే ఉంచుకోవయా వెళ్ళు సరేనా అవును నీ పేరేమను సుబ్బారావు అండే ఓయ్ సుబ్బారావ్ ఏం లేదు సాయంత్రం అప్సరా థియేటర్ వైపు వస్తాను ఓ పదివేలు ఇస్తాను తీసుకో పదివేలా అవునయ్యా నీకు డబ్బు ఇవ్వందని చెప్పావు కదా అవును అందుకే ఎత్తేస్తాను వెళ్ళు నేను ముందే చూసుంటే డబ్బులు బాగు చూసి చూసి ఉంటే వాళ్ళవా చెత్త నాకు కదా నేను నిమ్మలేకపోతే నేనే నమ్మలేకపోతున్నాను వాడు చెప్పింది అబద్ధం అని నాకు అప్పుడే అనుమానం వచ్చింది వాడి నోటితోనే నిజం చెప్పిద్దాం అనుకున్నాను తప్పు చేసి ఉంటాడు అనుకున్నాను కానీ ఇలా హత్య చేసినంత ఘోరాన్ని కొడుకడతాడని నేను కళ్ళు కూడా అనుకోలేదు వాడిని ఎక్కడైనా చూశానంటే నడి రోడ్లోనే చెప్పు తీసుకోడతా ఇంత పెద్ద తప్పు చేసి ఏమీ తెలియనట్టు నటిస్తున్నాడు నిన్ను మోసం చేశాడు వాడిని ఊరికే వదలకూడదు ఇది సూసైడ్ కాదు మర్డర్ అని పోలీసులు కంప్లైంట్ ఇవ్వాలి కంప్లైంట్ ఇవ్వాలంటే ఆ కేసును రీఓపెన్ చేయాలి నేను ఆ కేసును రీఓపెన్ చేయలేను ఇంతకు ముందే ఆ జడ్జి నేను పిచ్చోడని చెప్పి మెంటల్ హాస్పిటల్కి పంపిస్తానని చెప్పాడు నేను కంప్లైంట్ ఇస్తాను నేను కంప్లైంట్ ఇస్తాను నివారణ చేయరా ఎక్కడ సెక్యూరిటీ అంత నేను తీసుకుంటాను ఏందో ఇది సాయంత్రం వస్తాను పదివేలు ఇస్తాను అన్నాడు అడ్రస్ డ్రెస్ సార్ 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 ఏంటయ్యా నేను ఇక్కడ ఉన్నాను సార్ ఏ నువ్వు ఎక్కడైనా ఉండవయ్యా సార్ సార్ ఏంటి సార్ ఇదే మీరు వస్తారో నేను నుంచి ఎదురు చూసిన కళ్ళు కాయలు కాసినాయి సార్ మీరేంటి బార్లోకి వెళ్తున్నారు ఎవరయ్యా నువ్వు ఏంటి ఎవరా డబ్బులు సార్ డబ్బులా నేను ఎందుకు నీకు డబ్బులు ఇవ్వాలి ఏంటి సార్ శివాలయ బిల్డింగ్ అమ్మాయి మ్యాటరు అంతా చెప్పాను కదా సార్ అమ్మాయి మ్యాటర్ ఏ బిల్డింగ్ గజనీ సూర్య లాగే అప్పటికప్పుడే అన్ని విషయాలు మర్చిపోతుంటారా మ్యాటర్ చెప్పయా అదే పొద్దున చేపల మార్కెట్ లో అంతా చెప్పారు కదా సార్ మార్కెట్ లో అంతా చెప్పేసావా చెప్పాను ఎంత ఇస్తానని చెప్పాను టెన్ థౌసండ్ ఒక లక్ష రూపాయలు ఇస్తా ఒక లక్ష నా కష్టాలన్నీ కట్టికుతాయి ఊరు వదిలే వెళ్ళిపోతాను సార్ నీకు డబ్బు ఇస్తాను ఓకే సార్ నాతో రా వస్తాం సార్ హలో బండి ఇక్కడ పాక్ చేయకూడదు తీసుకెళ్ళి అక్కడ పాక్ చేయండి లేదు ఇక్కడ పాక్ చేయట్లేదు ఇక్కడ సెక్యూరిటీ సుబ్బారావు అని ఒక అతను ఉండాలి సుబ్బారావు గేట్ దగ్గరే ఉంటాడే లేడు గేట్ దగ్గర లేడు అందుకే అలాగా టీ దాడానికి వెళ్ళి ఉంటాడు వస్తాడు వెయిట్ చేయండి సార్ ఏం లేదు పెట్రోల్ ట్యాంక్ లో ఏదో అడ్డుపడ్డట్టుంది చూడాలి మనం అక్కడికి పోవడానికి ఇంకా ఎంతసేపు అవుద్ది సార్ నువ్వు తొందరగానే పోతావు కానీ నేను రావడానికి కొంచెం లేట్ అవుతుంది ఏమంటున్నాడు ఈయన ఇద్దరం ఒకటిగా వచ్చాం ఒకటిగానే కదా పోతాం మరి నేను ఒక్కడే ముందుగా ఎలా పోతాను సార్ ఒకటిగా వస్తే ఒకటిగానే పోవాలా దీని పట్టుకు ఇప్పటికే ఆలస్యం అయింది సార్ బస్సు లేట్ అయితే ఊరికి పోయి ఎలా చేరం సార్ ఎలా పూ చేతా మనం రేపొద్దావా చూద్దాం హలో అతని ఫోన్ నెంబర్ ఉందా ఉంది ఎందుకు ఫోన్ చేస్తున్నాడు హలో సుబ్బారావు నేనయ్యా నీకోసం డబ్బు తీసుకొచ్చానయ్యా సార్ నేను అర్జెంట్ గా ఊరికి పోతున్నాను సార్ ఇంటి వెళ్తున్నావా ఎప్పుడు వస్తావయ్యా నేను రావడానికి నాలుగు వారం అవుతుంది సార్ మా అమ్మకి ఒంట్లో బాగాలేదని ఫోన్ వచ్చింది అందుకే బయలుదేరాను సార్ నేను రాగానే ఫోన్ చేస్తాను సార్ తొందరగా రావయ్యా వచ్చేస్తాను సార్ ఏమైంది అతను ఎప్పుడొస్తాడంటాడు వస్తాడు వాడు రావడానికి భారం పడుతుంది తమ్ముడు ఒక చదువుకున్న క్రిమినల్ అతని విషయంలో తొందరపాటు నిర్ణయం తీసుకుని మీ ఇంట్లో మళ్ళీ చెడ్డ పేరు తెచ్చుకోవద్దు ఆ సెక్యూరిటీని రానివ్వు ఆ తర్వాత మనం కంప్లీట్ ఇద్దాం అంతవరకు నువ్వు ఇంట్లోనూ అతని ముందు ఏమి తెలియనట్టే ప్రవర్తించు కొంచెం కేర్ఫుల్ గా ఉంది శివ నువ్వు ఈజీగా చెప్పేసావు వాడు కనుక నా చేతికి దొరికాడు ప్లీజ్